Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. మేము ఈ మధ్య బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళామండి. And this is third time అని చెప్పుకోవచ్చు. మా ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ రోజు ఫస్ట్ టైం వెళ్ళాము. ఆ తర్వాత మధ్యలో ఒకసారి ఒడిబియ్యం అమ్మవారికి పోయడానికి ఒకసారి వెళ్ళామండి. And this is third time. So ఇదైతే వచ్చి ఎంట్రన్స్లో అండి. ఇక్కడ ఒక అమ్మవారి ఫోటో పెట్టి ఇక్కడ అందరూ దీపాలు, అగరబత్తులు అలా వెలిగిస్తున్నారు. సో మేము కూడా వెలిగించాము. ఆ తర్వాత ఇక్కడ సైడ్కి అందరూ ముడుపులు కట్టుకొని ఉన్నారండి. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. బావి లోపల ఉంటారు అమ్మవారు. బల్కంపేట ఎల్లమ్మ అంటే అసలు తెలియని వాళ్ళు ఉండరు. బావిలో ఉంటారు ఇక్కడ అమ్మవారు. అలాగే ఇక్కడ మొక్కుకున్నది ప్రతి ఒక్కటి జరుగుతుందండి. నేనైతే చాలా నమ్ముతాను. అండ్ చూడండి, ఈ పైనున్న మండపంలో ఒడిబియ్యం పోస్తారు అమ్మవారికి మంగళవారం, శుక్రవారం. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అప్పుడు చాలా రష్ ఉండే అండి. సో జస్ట్ ఒడిబియ్యం పోసేసి ఇంకా అమ్మవారి దర్శనం చేసుకోకుండానే వెళ్ళాము. అప్పుడు బాబు చిన్నగా ఉండే, సో అంత రష్లో వెళ్ళడం ఇబ్బంది అనేసి ఇంకా బయట రోడ్ మీదనే చాలా మంది ఉండే అండి. అండ్ చూసారా, ఇందాక చూపెట్టింది వచ్చేసి లోపలికి వెళ్ళేది, ఎందుకంటే అమ్మవారు ఇక్కడ బావి లోపల ఉంటారు కాబట్టి. సో అండర్ గ్రౌండ్లో ఉన్నట్లుగా ఉంటుంది. ఇదంతా సరౌండింగ్స్ అనమాట. ఇక్కడ టోటల్ టెంపుల్ అయితే చాలా బాగా ఉంటుంది అండ్ చాలా బాగా డెవలప్ చేస్తున్నారు కూడా. అండ్ ఇక్కడ మేము ఎప్పుడు ఈ టెంపుల్ ముందు నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఈ టెంపుల్ ముందు నుంచే వెళ్తాము. అంటే ఎటన్నా అవుట్ సైడ్ ప్లేసెస్ విజిట్ చేయడానికి హైదరాబాద్లో ఎప్పుడు ఈ టెంపుల్ ముందు నుంచి చాలాసార్లు వెళ్తాము. బట్ టెంపుల్లో అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవడం అయితే ఒకటేసారి దర్శనం చేసుకున్నామండి. అండ్ ఇదైతే సెకండ్ టైము. మధ్యలో ఒకసారి వచ్చినప్పుడు అయితే చేసుకోలేదు. సో ఇది చూడండి, ఇక్కడ ఈ అండర్ గ్రౌండ్లో అక్కడ లోపల ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా, అక్కడైతే ఆ బావి లోపల ఉన్నారు అమ్మవారు. అక్కడ చూడండి, అక్కడ అంటే వీడియో తీయలేదు వాళ్ళు, అందుకోసమనే ఇంకా నేను జస్ట్ చూపించగలిగినంత వరకు అయితే చూపించాను. అండ్ ఇక్కడ అమ్మవారికి పూనకం వస్తుంది ఒక ఆవిడకి. ఇక్కడ వచ్చేసి అద్దాల మేడలో అమ్మవారు ఉయ్యాల్లో ఉన్నారు, ఎల్లమ్మ తల్లి అమ్మవారు. ఇక్కడ చాలా బాగుందండి ఈ అద్దాల మేడ లోపల. చాలా కన్నుల పండగలాగా అనిపించిందండి అమ్మవారిని చూస్తుంటే. అండ్ ఒక డివైన్గా అనిపించింది కంప్లీట్గా. అండ్ బయటకు వచ్చినట్లయితే ఇక్కడ అమ్మవారికి పెట్టిన శారీస్ అన్నీ వేలంపాటలో అమ్ముతున్నారండి. ఇక్కడేమో అన్ని పూజా సామాన్లు అవి మనం రెగ్యులర్గా వెళ్ళే టెంపుల్స్ దగ్గర వెళ్ళినప్పుడు ఉంటాయి కదా, అవే ఉన్నాయన్నమాట.
సో ఇదైతే టెంపుల్ ఓవరాల్గా వ్యూ అండి. చాలా బాగుంటుంది. ఒకసారి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు దర్శనం చేసుకోండి. ఇక్కడ ఎల్లమ్మతో పాటు పోచమ్మ అలాగే నాగులమ్మ తల్లి టెంపుల్స్ కూడా ఉన్నాయండి. ఇందాక నేను వరుసగా చూపించాను కదా ఈ అద్దాల మేడకు వచ్చే ముందు. సో ఆ విధంగా అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ ప్రసాదాలు కూడా లడ్డు, అలాగే పులిహోర, ఇంకా మిల్లెట్స్ లడ్డు, బెల్లం లడ్డు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రసాదాలు అయితే అమ్ముతున్నారండి. ఈ వీడియోతో ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. Thanks for watching. That's all for today.